Hi guys, welcome to our channel. ఈరోజు మనం తీయ తీయగా ఉండే గవ్వల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను తీపి కోసం బెల్లం యూజ్ చేశాను. మీకు కావాలనుకుంటే షుగర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. వన్ కప్ గోధుమ పిండి తీసుకొని అందులో తగినంత సాల్ట్ మరియు కొంచెం వంట సోడా వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని ఈ విధంగా చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అదే విధంగా ఇది కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని చిన్న గోళీ సైజు పిండి ముద్ద తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు వీలైతే రౌండ్గా కూడా చేసుకోవచ్చు. రౌండ్గా లేకపోయినా పర్లేదు, చిన్న గోళీ సైజు చేసుకుంటే మీకు gavvalu క్రిస్పీగా వస్తాయి. ఇంకా మీరు కుకింగ్ సోడా వేసుకున్నారు కాబట్టి గవ్వ లోపల కూడా మీకు గుల్లగుల్లగా వస్తాయి. నేను ఈ విధంగా చిన్న సైజు గోళీలు చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఈ విధంగా చేసుకోకుండా ఆ పిండి ముద్దల నుండి కొంచెం కొంచెం పిండి తీసుకొని కూడా మీరు చేసుకోవచ్చు. నా దగ్గర గవ్వల చెక్క అనేది లేదు, అందుకని ఆ ప్లేస్లో నేను ఒక దువ్వెన తీసుకున్నాను. ఈ దువ్వెనలో పెద్ద పళ్ళున్న సైడ్ ఈ విధంగా గవ్వని ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఆ పిండిని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే మీకు ఒక గవ్వలాగా తయారవుతుంది షేప్. మీరు ఒకటి మాత్రం మర్చిపోమాకండి, ఆ పిండి ఉండలు ఏవైతే ఉన్నాయో చిన్న సైజులో ఉండేటట్టు చూసుకోండి. లేకపోతే మీకు పిండి లోపల ఉడకదనమాట. ఉడకకుండా మెత్తగా వచ్చేస్తాయి gavvalu. ఈ విధంగా మీరు ఎన్నైతే చేసుకున్నారో రౌండ్ బాల్స్, ఆ బాల్స్ మొత్తాన్ని ఈ దువ్వెనతో ఈ విధంగా గవ్వల షేప్లో చేసుకోండి. ఒక పక్కన స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత ఈ గవ్వలను అందులో వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని మాత్రమే వేపుకోవాలి. హైలో పెట్టుకుంటే మీకు పైన పిండంతా మాడిపోతుంది, కానీ లోపల పిండి అనేది పిండి పిండిగానే ఉంటుంది. అందుకని స్టవ్లో ఫ్లేమ్లో ఉండేటట్టుగా చూసుకోండి. మధ్య మధ్యలో వీటిని అటు ఇటు ఈవెన్గా తిప్పుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా తిప్పుకుంటేనే మీకు గవ్వ అన్ని వైపులా ఒకే విధంగా వేగుతుంది. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది కదా, సిమ్లోనే మీకు ఇలా వచ్చిందంటే గవ్వ ఆల్మోస్ట్ మీకు అయిపోయినట్టే. కానీ ఇంకొంచెం మనం ఇంకొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఒకవేళ మీకు sweet gavvalu ఇష్టం లేకపోతే కారంగా కూడా చేసుకోవచ్చు. మీరు చపాతీ పిండి కలిపేటప్పుడు ఆ చపాతీ పిండిలో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు మరియు పచ్చిమిరపకాయ పేస్టు కలిపితే మీకు ఇవి కారం కారంగా ఉంటాయి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు కారంగా కూడా చేసుకోవచ్చు సేమ్ ప్రాసెస్లో. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసుకుందాం.
ఇవి ఎంతో క్రిస్పీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా వచ్చిన తర్వాత మీకు స్వీట్గా కావాలి అనుకుంటే పంచదార కావాలంటే పంచదార వేసుకోవచ్చు, లేదా బెల్లం వేసుకోవచ్చు. నేను ఒక కప్పు బెల్లం తీసుకొని హాఫ్ కప్పు వాటర్ పోసుకొని ఇది ఈ విధంగా లేత పాకం వచ్చేంత వరకు దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. లేత పాకం వచ్చిన తర్వాత మనం చేసుకున్న gavvalu ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకొని కరెక్ట్గా రెండు నిమిషాలు మాత్రమే ఉంచుకోవాలి. మీరు ఎక్కువసేపు ఉంచినా సరే ఈ gavvalu మొత్తం మెత్తబడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో మీరు వీలైనంత తొందరగా కలిపేసుకొని విడిగా తీసేసుకోండి. ఈ gavvalu టైట్గా ఉన్న బాక్స్లో వేసుకుంటే మీకు దగ్గర దగ్గర రెండు మూడు నెలల వరకు పాడవకుండా స్మెల్ రాకుండా ఉంటాయి. ఇదే విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.